ఇక రెండోది చూద్దాం చూడండి. ఇదే నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, తమకు కలిమి కలిగిన కొలది వారు నా ఎడల అధిక పాపము చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును.
వారు నా కనుక వారి ఘనతను స్థితికి.
చాలు. మొదటిదేంటి? నువ్వు దేవుని ధర్మశాస్త్రాన్ని మర్చిపోయా, దేవుడు నీ పిల్లల్ని మర్చిపోతాడు. నువ్వు దేవుని ధర్మశాస్త్రాన్ని గుర్తుంచుకున్నావా, నీ పిల్లల్ని దేవుడు ఒక ఉన్నత స్థితిలో నిలబెడతాడు. ఇక రెండోది ఏంటి? నీ జీవితంలో దరిద్రాన్ని అనుభవిస్తున్నప్పుడు దేవుడు నిన్ను కరుణించి మందిరానికి వచ్చావు కదా, దేవుని మాట శ్రద్ధగా ఉన్నావు కదా అని నీకు కలిమి సంపదనిస్తాడు, డబ్బునిస్తాడు, నీ అక్కర్లు తీరుస్తాడు, నీ అప్పులు తీరుస్తాడు. నీ అప్పులు తీరిపోయినాయి కదా అని కొంతమంది ఏం చేస్తారంటే మందిరానికి రావడం మానేసి వారి జీవితాలను లోకంలోకి తీసుకువెళ్తారు. వారి జీవితాలను పేకాట్లోకి, సినిమా హాల్లోకి, సిగరెట్లకి తీసుకువెళ్తారు. ఒకానొక రోజు వస్తుంది, వారి జీవితంలో ఉన్న కలిమి సంపద అంతా పోతుంది. తిరిగి వాళ్ళు ఎలా అవుతారంటే కనీసం ఎదుటి మనిషికి ముఖం చూపించుకోలేని పరిస్థితిలో దాక్కుని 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 తిరుగుతాడు. కాబట్టి పది రూపాయలు కిరాణా షాపులో అప్పు ఉంటే ఈ వీధిలోంచి వెళ్ళడం అనేసి ఆ వీధిలోంచి వెళ్ళేవాళ్ళు చాలామంది నాకు తెలుసు. పది రూపాయలు ఇరవై రూపాయలు అప్పుకి. మీకు అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, వాళ్ళ కీర్తి వాళ్ళ ఘనత ఏమైందంట? నీచ స్థితికి మారిందంట.